అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభారతము నందలి శాంతి పర్వం తృతీయాశ్వాసంలోని కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. జనమేజయ మహారాజునకు వైశంపాయన మహర్షి మహాభారత కథను చెప్తున్నాడు. ఓ జనమేజయ మహారాజా, ధర్మరాజునకు ధర్మ సూక్ష్మాలు భీష్ముడు చెప్తూ ఉన్నాడు. ఆ సందర్భంలో ధర్మరాజు, పితామహ, శరణుజొచ్చిన వారిని, ఆపదలలో ఉన్నవారిని ఆదుకున్న వారికి ఎలాంటి ఫలం దక్కుతుంది అని అడిగాడు. అందుకు భీష్ముడు, ధర్మనందన, ఒక బోయవాడు అడవిలో వేటకు వెళ్ళాడు. కొన్ని పక్షులను చూశాడు. ఇంతలో గాలి వాన ప్రారంభమై భయంకరంగా వాన కురిసింది. అడవి జలమయమైంది. ఆ బోయవాడు ఒక మర్రి చెట్టు కింద తలదాచుకున్నాడు. ఆ బోయ చలికి గడగడా వణుకుతూ ఇక మీదట వేటాడలేనని, ఇక మీదట వేటాడనని, జీవహింస చేయనని ఆ చెట్టును వేడుకున్నాడు. ఆ చెట్టు మీద ఒక పావురం గూడు కట్టుకొని భార్యతో నివసిస్తూ ఉంది. మగపావురం గూటిలో ఉంది. ఆడపావురం ఆహారం కోసం వెళ్ళి గూటికి ఇంకా చేరలేదు. మగపావురం ఆడపావురం కోసం ఎదురు చూస్తూ పరితపిస్తూ, అయ్యో, ఇంత రాత్రయింది, నా భార్య గూటికి చేరలేదు. నా భార్య లేని గూడు కళా విహీనంగా ఉంది. నా భార్యకు ఏమైందో తెలియడం లేదు. నా భార్య లేకున్నా నా బ్రతుకిక వ్యర్థం కదా అనుకొని ఏడుస్తూ ఉంది. ఆ ఆడపావురం బోయవాడి వలలో పడింది. అది తన భర్త మాటలు విని, ఆహా, నా జన్మ ధన్యమైంది. నా భర్త మాటలను విని నా మనస్సు పులకించిపోయింది. నేను ఎంత పుణ్యాత్మురాలను అనుకొని నేను ఇక్కడ ఉన్నాను అని కిచకిచలాడుతూ చెప్పింది. అది విన్న మగపావురం ఆ అరుపులు వినగానే ఆడపావురం, అయ్యా, ఈ వేటగాడు మన అతిథి, ఇతనికి అతిథి సత్కారం చెయ్యి అన్నది. అది విని మగపావురం బోయవాడి వద్దకు వచ్చి, అయ్యా, మీరు నా అతిథి, నేను మిమ్మల్ని ఎలా సత్కరించగలనో సెలవీయండి అని అడిగింది. బోయవాడు, అయ్యా, ప్రస్తుతం నాకు చలి బాధ తీరాలి అన్నాడు. వెంటనే ఆ పావురం చితుకులు ఏరుకొని వచ్చి మంట వేసింది.
ఆ మంటలో చలి కాచుకొని బోయవాడు తనకు ఆకలిగా ఉంది అన్నాడు. మగపావురం, అయ్యా, మేము ఎప్పుడూ ఆకలి అయితే అప్పుడే తింటాము, కానీ రేపటికి దాచుకోము. మీరు పావురములు ఆహారంగా తింటారు కనుక నన్ను ఆహారంగా స్వీకరించండి అని ఆ మంటలలో దూకింది ఆ పావురం. అది చూసిన బోయవానికి జ్ఞానోదయం అయి, ఛీ, నాది ఒక బ్రతుకేనా, ఈ పావురానికి ఉన్న జ్ఞానం నాకు లేదు కదా అనుకుని వలలో ఉన్న పక్షులను వదిలేశాడు. బోయవాడి వలలో నుండి బయటపడిన ఆడపక్షి తన భర్తలేని బ్రతుకు తనకెందుకని మంటల్లో దూకి మరణించింది. అప్పటికే దివ్య విమానంలోకి చేరిన మగపావురం ఆడపావురం కోసం ఎదురుచూస్తూ ఉంది. ఇదంతా కళ్ళారా చూసిన బోయవాడు తన వలను మిగిలిన సామాను వదిలి విరాగిగా పారి వెళ్ళిపోయాడు. విరాగిగా మారి వెళ్ళిపోయాడు. కనుక ధర్మనందన, తమ శరణుజొచ్చిన బోయవానికి అతిథి సత్కారం చేసిన ఫలితానికి పక్షులకు దివ్యత్వం సిద్ధించింది అని చెప్పాడు. ధర్మరాజు, పితామహ, తన బుద్ధిపూర్వకంగా చేయని పాపానికి పరిహారం ఎలా చెయ్యాలి అని అడిగాడు. అందుకు భీష్ముడు, ధర్మనందన, పరీక్షిత్తు కుమారుడైన జనమేజయునకు పూర్వజన్మ అందు బ్రహ్మహత్యా పాతకం అంటుకుంది. అతనికి శౌనకుడు అనే ముని పశ్చాత్తాపంతో పరితపించినా ఎంతటి పాపమైనా పరిహారం చేసుకోవచ్చని చెప్పాడు. జనమేజయుడు శౌనకుని మాట అనుసరించి తీర్థయాత్రలు చేసి అశ్వమేధయాగం చేసి తన పాపములను పోగొట్టుకొని రాజ్యపాలన చేశాడు. ధర్మరాజా, నీకు ఒక కథ చెప్తాను విను. విదిశ పట్టణంలో ఒక బ్రాహ్మణుని ఇంట్లో ఒక బాలుడు చనిపోయాడు. ఆ బాలుని శవాన్ని అతని తండ్రి బంధుమిత్రులతో శ్మశానానికి తీసుకువెళ్ళాడు. ఆ బాలుని శవాన్ని శ్మశానంలో పెట్టి తనివి తీరా ఏడ్చారు. అక్కడకు వచ్చిన గ్రద్ద వారిని చూసి, అయ్యలారా, ఎంతసేపు ఏడిస్తే మాత్రం పోయినవాడు వస్తాడా? చీకటి పడితే భూత ప్రేత పిశాచాలు ఈ రుద్రభూమికి వస్తాయి. అవి మిమ్మల్ని పీక్కు తింటాయి. కనుక మీరు ఇళ్లకు చేరండి అని చెప్పింది. పక్కనే ఉన్న నక్క గద్దకు చీకటి పడితే కళ్ళు కనిపించవు.
కనుక వాళ్లను పంపి శవాన్ని ఆరగించాలని గద్ద చూస్తుంది అని నక్కకు అర్థమైంది. నక్క వాళ్లను చీకటి పడేదాకా వాళ్లను ఆపగలిగితే ఆ శవాన్ని తాను ఒక్కటే తినవచ్చని అనుకొని వాళ్ల వద్దకు వెళ్ళి, అయ్యో ఏమిటి వెర్రిగద్ద మాటలకు భయపడకండి. అయినా ఇంత అందమైన బాలుణ్ణి వదిలిపోవడానికి మీకు మనసెలా ఒప్పుకుంది? మీ ఏడుపులు ఆలకించి ఏ దేవుడైనా మీ పిల్లాడికి ప్రాణదానం చేయవచ్చు కదా. ఇంకా సూర్యుడు అస్తమించలేదు కదా, భయమెందుకు అన్నది. అప్పుడు గద్ద, అయ్యా ఇంతటి వెర్రి ఎందుకు? ఇప్పటికే ఈ పీనుగా వికృతంగా మారిపోయింది, ఇక ఏం బ్రతుకుతాడు? బుద్ధిమాలిన ఈ నక్క మాటలు వినకండి. దయాహీనుడైన యముడు ఇతని ప్రాణాలు హరించాడు. త్వరగా ఈ బాలునికి ఉత్తర క్రియలు చేసి దానధర్మం చేసి ఉత్తమ గతులు కలిగించండి అని త్వరపెట్టింది. గద్ద మాటలకు వారు తిరిగి వెళ్ళబోయారు. నక్క అడ్డుపడి, గ్రద్ద మనసు క్రూరం. ఈ బిడ్డను చూస్తుంటే నా మనసు కళుక్కుమంటుంది. మీరు గట్టిగా ఏడవకండి, ఏ దేవతైనా కరుణించవచ్చు అన్నది. మీరు గట్టిగా ఏడవండి, ఏ దేవతైనా కరుణించవచ్చు అన్నది. గ్రద్ద, నేను పుట్టి 1500 సంవత్సరాలు అయింది. ఇప్పటి వరకు చచ్చినవాడు బ్రతికి రావడం నేను చూడలేదు. చచ్చినవాడు మరుజన్మ ఎత్తుతాడు కానీ బ్రతుకుతాడని నమ్మకం చాదస్తం కాదా అన్నది. గ్రద్ద మాటలకు వెనుతిరిగిన వారితో నక్క, అయ్యలారా నా మాట వినండి. పూర్వం శ్రీరాముడు ఒక బ్రాహ్మణుని కుమారుని బ్రతికించి ఇవ్వలేదా? నారదుడు సృంజయుని కుమారుని బ్రతికించలేదా? అలాగే ఏ సిద్ధుడో రాక్షసుడో దయతలచి మీ బిడ్డను బ్రతికించవచ్చు అన్నది. ఇంతలో సూర్యుడు అస్తమించాడు. మహాశివుడు శ్మశాన విహారార్థం అక్కడకు వచ్చి వారిని చూసి మీకేమి కావాలి అని అడిగాడు. వారు శివుణ్ణి చూసి సాష్టాంగపడి బాలుణ్ణి బ్రతికించమని వేడుకున్నారు. వారి ప్రార్థనలను ఆలకించిన శివుడు ఆ బాలుణ్ణి బ్రతికించాడు. అతనికి శతాయుగా దీవించి గ్రద్దకు నక్కకు ఆకలి లేకుండా వరమిచ్చాడు. కనుక ధర్మరాజా, ఆర్తుల కన్నీళ్లు తుడవడం రాజు బాధ్యత. తమ పనులను చక్కబెట్టుకోవడానికి కపటంగా మాట్లాడేవారి మాటల నేర్పు గ్రహించి ప్రవర్తించాలి. ధర్మనందన, నీకు మరొక కథ చెప్తాను, శ్రద్ధగా ఆలకించు.
హిమాలయ పర్వత శ్రేణులలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. అది చాలా కాలం నుండి ఉంది కనుక శాఖోపశాఖలుగా విస్తరించి ఉంది. ఒకరోజు నారదుడు ఆ వృక్షంతో, వృక్షరాజమా, ఇంత విశాలంగా విస్తరించి అనేక పక్షులకు ఆశ్రయం ఇస్తున్నావు. నీవు ప్రచండ గాలులకు తట్టుకొని ఎలా నిలిచావు అని అడిగాడు. ఆ మాటలకు ఆ వృక్షం గర్వపడి, మహాత్మా, నాకున్న బలంతో 18వ వంతు కూడా లేని వాయుదేవుడు నన్ను ఏం చేయగలడు అన్నది. నారదుడు, వాయుదేవుని బలానికి పర్వతాలే విరిగిపడతాయి కదా, ఈ లోకంలో వాయుదేవుని మీద ఆధారపడని జీవులు ఎవరున్నారు అన్నాడు. వృక్షం, ఇంతగా విస్తరించిన నన్ను ఎదుర్కొనడం వాయుదేవునికి సాధ్యం కాని పని అన్నది. బూరుగ చెట్టు. ఆ విషయం నారదుని ద్వారా విన్న వాయుదేవుడు వృక్షంతో, నాకంటే బలవంతుడివి అన్నమాట నిజమేనా? నాకంటే బలవంతుడివి అన్నావట నిజమేనా అన్నాడు. వృక్షం, నిజమే, నేను నీకంటే బలవంతుణ్ణి అన్నది. వాయుదేవుడు నవ్వి, ఒకనాడు నీ నీడన బ్రహ్మదేవుడు విశ్రాంతి తీసుకొని నీకు కృతజ్ఞతలు చెప్పాడని నీవు విర్రవీగుతున్నావు. నా బలం ఏమిటో నీకు రేపు చూపిస్తాను, రేపు రుచి చూపిస్తాను అని వెళ్ళాడు. బూరుగు చెట్టు ఆలోచనలో పడింది. అనవసరంగా నారదునితో వివాదపడి చిక్కుల్లో పడ్డాను. వాయుదేవుని బలం ముందు నేనెంత అనుకొని రాత్రికి రాత్రి కొమ్మలను విరగగొట్టుకొని మోడులా నిలబడింది. మరునాడు అక్కడకు వచ్చిన వాయుదేవుడు, నేను చేయవలసిన పని నీకు నువ్వే చేసుకున్నావు అని వెళ్ళిపోయాడు. కనుక ధర్మనందన, తనకంటే బలవంతుడితో పోటీ పడితే బలహీనుడు చెడిపోతాడు అని భీష్ముడు చెప్పాడు. అప్పుడు ధర్మరాజు, పితామహ, పాపమునకు మూలం ఏది? పాపం ఎక్కడ పుడుతుంది? పాపం ఎలా ఉంటుంది అని అడిగాడు. అందుకు భీష్ముడు, ధర్మరాజా, అన్ని పాపాలకు మూలం లోభం. లోభానికి మూలం కోరికలు, కామవాంఛలు, కోపం, అసూయ, ద్రోహచింతన, పరస్త్రీ వ్యామోహం, అత్యాశ, సిగ్గులేమి, ఓర్పులేమి మొదలైనవి లోభానికి కారణం. కనుక పాపం రాకుండా ఉండాలంటే లోభానికి దూరంగా ఉండాలి అన్నాడు. ధర్మరాజు, పితామహ, అన్ని ఆపదలకు దుర్గతులకు మూలమైన అజ్ఞానం ఎలా ఉంటుంది అని అడిగాడు. అందుకు భీష్ముడు, ధర్మజ, లోభం వల్ల అజ్ఞానం పుడుతుంది. అజ్ఞానం అన్ని ఆపదలకు మూలం. కనుక లోభం వదిలితే అజ్ఞానం దానంతట అదే పోతుంది అని చెప్పాడు. ధర్మరాజు, పితామహ, ధర్మములన్నింటికీ మూలం ఇంద్రియ నిగ్రహం. ఇంద్రియ నిగ్రహానికి జ్ఞానం తోడైతే ఉత్తమ గతులు లభిస్తాయి. ఇంద్రియ నిగ్రహంతో కామక్రోధ మద మాత్సర్యాలను జయించి బ్రహ్మపదం చేరుకుంటాడు. సర్వధర్మాలకు తపస్సు మూలం. ఆహారం నియమ నిబద్ధతతో చేయబడే తపస్సు వల్ల పాపములు హరించి సత్యము శుచిత్వం కలిగి సకల కార్యములు సిద్ధిస్తాయని భీష్ముడు చెప్పాడు. పితామహ, దేవగణములు, పితృగణములు, బ్రాహ్మణులు సత్యవ్రతమును ప్రశంసిస్తుంటారు కదా, ఆ సత్యవ్రతమును గురించి చెప్పండి అని అడిగాడు. భీష్ముడు, ధర్మనందన, అన్ని ప్రాణులలో సమానత్వం కలిగి ఉండడం, ఇంద్రియ నిగ్రహం, ఓర్పు, ధైర్యము, నిజాయితీ కలిగి ఉండడం, యజ్ఞయాగములు, దాన ధర్మములు చేయడం, పరోపకారం చేయడం, ఈర్ష్యాద్వేషం లేకపోవడం, అహింస, ఇవన్నీ సత్వగుణాలు, సత్యరూపాలు. సత్యవ్రతాచరణ వల్ల యోగము, మోక్షము లభిస్తాయి. సత్యవ్రతానికి 1000 అశ్వమేధ యాగాలు ఫలితం కూడా సాటిరావు అని చెప్పాడు భీష్ముడు. ధర్మరాజు, పితామహ, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలని అనేవి ఎలా పుడతాయి? వాటిని జయించే మార్గం ఏమిటి? సెలవివ్వండి అని అడిగాడు. అందుకు భీష్ముడు, ధర్మనందన, మన మనసులో మెదిలే భావాల నుండి కామం పుడుతుంది. కామస్వరూపం తెలుసుకుంటే కామం నశిస్తుంది. ఇతరులు మన పట్ల ప్రవర్తించిన తీరుకు ఒక్కొక్కచో కోపం ఉద్భవిస్తుంది. వారి ప్రవర్తన పట్ల ఓర్పు వహించి కోపమును జయించాలి. మనకు ఉన్నది ఏది శాశ్వతం కాదు అని దృఢంగా అనుకుంటే లోభం మాయమవుతుంది. ధర్మ ప్రవర్తన వల్ల మోహం నశిస్తుంది. తోటివారంతా సమానమే అనుకుంటే మదం దూరమైపోతుంది. సత్వగుణం వృద్ధి చేసుకున్న కొద్దీ రజోతమో గుణాలు నశిస్తాయి. అరిషడ్వర్గాల జోలికి పోని మనుష్యునికి శుభం కలుగుతుంది. మనుషులలో ధైర్యం లోపించినప్పుడు అరిషడ్వర్గాలు పట్టి పీడిస్తాయి. వాటిని ధైర్యంగా ఎదిరిస్తే అవి దరిచేరలేవు అన్నాడు. భీష్ముడు తిరిగి ఇలా అంటున్నాడు. ధర్మనందన, ధృతరాష్ట్రుడిపై 6 గుణాలు పుష్కలంగా ఉన్నాయి. అందుకే సర్వనాశనం అయ్యారు. నీకు ఆ 6 గుణాలు లేనందున నీకు విజయం ప్రాప్తించింది. ఇతరులను హింసించేవాడు పై గుణాలు కలిగిన వారి కంటే హీనుడు. నలుగురికి పెట్టి తినేవాడు ఈ లోకంలోనూ పైలోకంలోనూ పూజింపబడతాడు. తనకు తన కుటుంబానికి 3 సంవత్సరాలకు సరిపడా ధనమును సేకరించినవాడు యజ్ఞములు చేసిన ఫలం పొందుతాడు. ధనధాన్యములు సిరి సంపదలు కలిగిన వైశ్యుడు యజ్ఞయాగములు చేయకున్నా రాజు ఆ ధనమును గ్రహించి బ్రాహ్మణుల చేత యజ్ఞములు చేయించాలి. తను తినక వేరొకరికి పెట్టక ఉన్న శూద్రుని సంపదలోని సగభాగమును పుణ్యకార్యాలకు వినియోగించాలి. ఏ రాజ్యములోనైనా బ్రాహ్మణుడు పేద అయితే అది రాజు తప్పే కనుక రాజు బ్రాహ్మణులను కంటికి రెప్పలా కాపాడాలి. ఒక మంచివాడు చెడ్డవాడితో కొంత దూరం పయనించినా, ఒకచోట కూర్చున్నా, భోజనం చేసినా, పానీయం సేవించినా మంచివాడు కూడా పతితుడు అవుతాడు. అబద్ధం చెప్పడం మహాపాపం అయినా ఆడువారి సమయంలో, వివాహ సమయంలో పరిహాసంగా మరణవార్త చెప్పడంలో ధన మాన ప్రాణ రక్షణ కోసం అబద్ధం చెప్పవలసి వస్తే దోషం ఉండదు. అమాయకుని మీద నింద వేసిన వాడికి ఆ నిందకు వచ్చే ఫలితం అనుభవించక తప్పదు. అకారణంగా తల్లిదండ్రులను ఇంటి నుండి వెడలగొట్టిన వాడు పాపాత్ముడవుతాడు.